అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు మనకు ముహూర్తం అయితే ఫిక్స్ చేశారనమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా ఎవరికి మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అలాగే ప్రతి రైతు కూడా మనకు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ రెండు కూడా మనకు అప్డేట్ చేయించుకోవాలని చెప్పి, అంటే రెండు పత్రాలు తీసుకుని వెరిఫికేషన్ చేయించుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఎక్కడ వెరిఫికేషన్ చేయించుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇక తప్పకుండా మీకు మరిన్ని అప్డేట్స్ తెలియడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మన ఆంధ్రప్రదేశ్లోని రైతులకు అందించేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలి ఈ యొక్క సాయాన్ని పొందాలంటే అనే వివరాలు కనుక మనం చూస్తే, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 6,000 రూపాయలను ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 14,000 రూపాయలను, రెండు కలిపి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి మనకు హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక 3 విడతల్లో ఈ యొక్క సాయాన్ని అందించేందుకు మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఈ 3 విడతల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల కావాలి అంటే ప్రతి రైతు కూడా మనకు ఇవన్నీ కూడా చేసుకోవాలి. మరి ఎప్పుడైతే చేసుకుంటారో మనకు అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక తాజాగా ప్రభుత్వం మనకు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డుతో రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మరి ఆ వెరిఫికేషన్ ఎలా చేస్తారు, ఏంటి, ఎవరికి చేస్తారు, ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని పొందాలంటే గతం నుంచి కూడా ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. అంటే మనం చూస్తూనే ఉన్నాం, రైతులు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి ఇలా అనేక రకాలుగా రైతులకు ఎప్పటికప్పుడు సూచనలు అయితే చేస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా. మరి ఇప్పుడు కూడా అదే విషయాన్ని ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పి మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు ఎవరైతే మనకు దరఖాస్తు చేసుకున్నారో వారు ఏం చేయాలంటే ముందుగా మీరు ఇప్పుడు మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈకేవైసీ చేసుకోవాలి. ముందుగా నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేదే, ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అయిపోయిన తర్వాత మనకు తప్పకుండా ఈక్రాఫ్ అనేది చేసుకోవాలి. ఈక్రాఫ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పినట్లుగా మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం మరియు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారుల ద్వారా మనకు వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. దీంతోపాటు రైతు గుర్తింపు కార్డు కూడా అక్కడ మీకు క్రియేట్ చేయడం జరుగుతుంది. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో, అంటే రాబోయే రోజులనే కాదు, ఇప్పుడు వేసేటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు రావాలన్నా కూడా మీరు ఖచ్చితంగా ఈ రైతు గుర్తింపు కార్డు ఉండాలి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం మరియు ఆధార్ కార్డు అనేది మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాలి. అప్పుడే మీకు డబ్బులు వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకూడదు, ఏ రైతు కూడా ఇబ్బంది పడతాం, లేకపోతే మనకు డబ్బులు రావడానికి అవకాశం చాలా తక్కువైపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని పొందాలంటే నేను చెప్పినట్లుగా చేస్తేనే మీకు ఈ సాయం అయితే అందుతుంది, లేకపోతే ఈ సాయం అందే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ డబ్బుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేసింది. అంటే డేట్ ఫిక్స్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయిందనమాట. మరి డేట్ ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేటు. ఎందుకంటే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలి, ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా తెలుసుకుంటేనే మీకు యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు డబ్బులు పొందాలంటే నేను చెప్పిన పనులన్నీ కూడా మీరు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ముందుగా ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఉంటే 50 లక్షల పై మంది రైతులు అయితే ఉన్నారు. మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు అంటే ఒరిజినల్స్ కూడా తీసుకెళ్ళండి. నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళిపోండి. అక్కడ మీరు ముందుగా వెరిఫికేషన్ చేయించుకుని ఈ రైతు గుర్తింపు కార్డు అనేది మీకు అక్కడ చేస్తారు. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది మీరు క్రియేట్ చేయించుకోండి. తర్వాత రైతు గుర్తింపు కార్డు అయిపోయిన తర్వాత మీరు అక్కడ ఈ యొక్క అప్లై చేసుకున్నట్లు అయిపోతుంది అనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి కొత్త రైతులు అయినా కానీ పాత రైతులైనా కానీ అందరూ కూడా అండి, గత ప్రభుత్వంలో మాకు రైతు భరోసా పిఎం కిసాన్ వస్తుంది కదా, మళ్ళీ కూడా మేము చేయించుకోవాలని చెప్పి మీకు డౌట్ ఉండొచ్చు. తప్పకుండా గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులు కూడా ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని పొందాలంటే నేను చెప్పినట్లుగా ఈ రెండు తీసుకుని వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోండి. దాంతోపాటు మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది రెండు విధాలుగా చేసుకోవచ్చు. మరి టైం అయితే దగ్గరకు వచ్చేసింది, మరొక 10 రోజుల్లో అర్హుల జాబితా వచ్చేస్తుంది. తర్వాత మరొక వారం రోజుల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు మనకు విడుదలవుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా అర్హుల జాబితాలో పేర్లు రావాలంటే మీరు ఈలోపే 20 తారీఖు లోపు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ప్రభుత్వం సిద్ధంగా ఉంది అర్హులను గుర్తించేందుకు. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే దాని ప్రకారం మీకు లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవి చేయండి. ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అవన్నీ కూడా మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది రైతులు చేస్తున్నది ఏంటంటే, మేము ఈకేవైసీ చేసుకునేసాము, మరి మాకు డబ్బులు వస్తాయని అడిగారు. ఈకేవైసీ చేసుకున్నంత మాత్రం డబ్బులు రావు మనకి. ఎందుకంటే ప్రభుత్వం డీబీటీ ద్వారా మనకు డబ్బులు వేస్తుందంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనమాట. నేరుగా అకౌంట్లోకి మనకు డబ్బులు వేస్తుంది. కాబట్టి మనకు అకౌంట్లోకి నేరుగా డబ్బులు రావాలంటే మనకి ఏమవ్వాలి, అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అప్పుడెప్పుడో చేయించుకుని ఉంటారు మీరు చాలామంది. తర్వాత అకౌంట్ అనేది మనకు వాడడం మొదలుపెట్టి ఆపేసి ఉంటారు. అంటే ఆ అకౌంట్ అనేది వాడకుండా ట్రాన్సాక్షన్స్ చేయకుండా ఆపేసి ఉంటారు. మరి అలా ఆపేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం ఉండదు. ఈ యొక్క పథకానికి సంబంధించి అకౌంట్లోకి డబ్బులు పడాలి కదా, మరి అకౌంట్ అనేది యాక్టివ్గా లేకపోవడం వల్ల డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండదు. మరి ఏమవుతుందంటే డబ్బులు రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు రైతులంతా కూడా. మరి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం అయితే మనకు తాజా ప్రకటన అయితే చేసింది. అటువంటి వారు ఎవరైనా ఉంటే, అంటే బ్యాంక్ అకౌంట్ సరిగ్గా పనిచేయకుండా అటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు ఏం చేయాలంటే తప్పకుండా మీరు వేరే ఒక bank account, post office account చేసుకుంటే చాలా మంచిదని చెప్పి ప్రభుత్వమే చెబుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా మీరు ప్రయత్నం చేయండి. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇచ్చేందుకు రెడీగా ఉన్నాయన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, మనకు ప్రధాని మోదీ గారు కానీ ఇద్దరు కూడా మనకు ప్రకటించేశారు. మరి నెల చివరి నుంచి, అంటే ఈ నెల 26 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 26 లేదా 27 తారీఖుల్లో విడుదలవుతుంది డబ్బులు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ మీటింగ్ కూడా ఉంది కడప జిల్లాలో. మరి అక్కడ ఏమైనా డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి అర్హులే. కాబట్టి మీరు వెంటనే కూడా నేను చెప్పినట్లుగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ రైతు గుర్తింపు కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. దాంతోపాటు వాళ్ళు వెరిఫికేషన్ కూడా పూర్తి చేస్తారు. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు కూడా మీరు ఏం చేయాలంటే తప్పకుండా ప్రతి కౌలు రైతు కూడా ఈ పోర్టల్లో మేము కౌలు రైతులు అని చెప్పి మీరు యొక్క డబ్బులు రావాలంటే మీరు నమోదు చేయించుకోవాలి. మీరు ఇలా ఎప్పుడైతే నమోదు చేయించుకుంటారో కౌలు రైతులు అని చెప్పి అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. కౌలు రైతులు అని చెప్పి మీరు ముందుగా రిజిస్ట్రేషన్ అనేది అంటే ఈ పోర్టల్లో నమోదు అనేది చేయించుకోండి. తర్వాత మీకు డబ్బులు విడుదలైన వెంటనే కూడా మీకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ అప్డేట్ అయినా కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. చాలా వివరంగా మీకు ఎప్పటికప్పుడు నేను సమాచారాన్ని తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క పథకాల సహాయాన్ని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. 20 తారీఖులోపు ఇవన్నీ కూడా చేసుకోండి. మరి 20 తారీఖు నుంచి కూడా మీకు అర్హుల జాబితాలో పేర్లు అయితే వస్తాయి. ఒకవేళ 20 తారీఖు వచ్చేటువంటి జాబితాలో కనుక పేరు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు అప్పుడు మిస్ అయిపోతారు. మరి అంతకుముందే ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ని కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.